హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనము తెలంగాణ స్టైల్లో గారెలు చేసుకోబోతున్నాం అనమాట. దానికోసం ఇదిగో బియ్యము, మినప్పప్పు, శనగపప్పు వేసి పిండి పట్టించుకున్నాం అనమాట. తర్వాత ఇదిగో వేయించి పొట్టు తీసుకున్న పల్లీలు, కొత్తిమీర, కరివేపాకు, పుదీనా, పచ్చిమిర్చి. దీనికోసం తడుపుకోవడానికి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వాటర్, ఉప్పు, పసుపు, నువ్వులు, జీలకర్ర, ఆనియన్, ఉల్లిపాయలు. ఓకే, ఫస్ట్ మనం ఇందులో పసుపు వేసుకుందాం. తర్వాత జీలకర్ర ఒక 2 స్పూన్లు వేసుకుందాం. నువ్వులు ఒక 2 స్పూన్లు వేసుకుందాం. పల్లీలు ఎక్కువనే వేసుకోవాలి, బాగుంటుంది. తర్వాత కొత్తిమీర, తర్వాత కరివేపాకు. ఆకుకూరలు ఎక్కువగానే వేసుకోవాలి, గారెలలో చాలా టేస్టీగా ఉంటాయి. తర్వాత ఉల్లిపాయలు ఇలా ఉంటూ వేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి, కారం కంటే కూడా పచ్చిమిర్చి వేసుకుంటే గారెలు చాలా బాగుంటాయి. వేసుకున్న తర్వాత సాల్ట్ 3 స్పూన్స్ వేస్తాను, సరిపోతుంది. ఇక మీకు రుచికి తగ్గట్టు వేసుకోండి. వేసుకున్న తర్వాత అన్నీ మిక్స్ చేసుకోండి ఇలా. గారెలలో ఆకుకూరలు ఎక్కువ ఉంటాయి.
తర్వాత అల్లం వెల్లుల్లి వాటర్ ఉన్నాయి కదా, వాటిని పోసి పిండి తడిపేసుకోండి. ఇలా మొత్తం అంతా కలిపేసుకోవాలి. ఇంకోటి ఏంటంటే గారెల పిండి మెత్తగా ఉండొద్దు, ఉంటే మనం ఒత్తినప్పుడు అంటుకుపోతుంది. అందువల్ల గట్టిగా పిండిని తడుపుకోవాలి. తడిపిన కొద్దిసేపు ఉన్నా కూడా మెత్తపడిపోతుంది అనమాట. అందుకోసం ఆయిల్ అద్దుకుంటూ పిండి మొత్తం తీసుకొని ఇలా గారెలు ఒత్తుకోవాలి. ఇది ఒక కవర్ పైన వేసుకోవాలి. ఇలా గారెలు సన్నగా ఒత్తి పెట్టుకొని నూనె కాగిన తర్వాత ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి.
ఇలా తెలంగాణ స్టైల్లో గారెలు చేసుకుంటే మార్నింగ్ టీలోకైనా ఈవినింగ్ స్నాక్స్కైనా చాలా బాగుంటాయి. ఇవి ఎంత సన్నగా ఒత్తుకుంటే అంత మంచిగా కరకరలాడుతూ ఉంటాయి. ఇలా టూ సైడ్స్ కాల్చుకొని కొంచెం గోల్డ్ కలర్లో వచ్చే వరకు ఉంచి ఇలా కలర్ రావాలి. చూసారా? తెలంగాణ స్టైల్లో గారెలు. ఓకేనా ఫ్రెండ్స్?